ఆంధ్ర మహానాడులో తెలంగాణ ముచ్చటెందుకని ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబుపై బీఆర్‌ఎస్ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి మండిపడ్డారు. గోబెల్స్ కూడా సిగ్గుపడేలా అబద్దాలు చెబుతున్నారని విమర్శించారు. మహానాడులో చంద్రబాబు చేసిన వ్యాఖ్యలను ఖండించారు. రెండు వేల నాలుగుతోనే తెలంగాణలో చంద్రబాబు చరిత్ర ముగిసిందని చెప్పారు. హైదరాబాద్ అభివృద్ధి ఆయన వల్లే జరిగిందంటే నవ్వొస్తుందంటూ ఎద్దేవా చేశారు. రెండు వేల నాలుగులో సమైక్య ఆంధ్రప్రదేశ్ తలసరి ఆదాయం ఇరవై ఆరు వేల లోపేనని స్పష్టం చేశారు. రెండు వేల పద్నాలుగు నుంచి ఆంధ్రాలో మీ ఐదేండ్ల పాలనలో జరిగిన అభివృద్ధి ఒక్కసారి గుర్తు చేసుకోవాలంటూ చురకలంటించారు. కేసీఆర్ పాలనలో అభివృద్ధిలో దేశంలోనే తెలంగాణ నెంబర్ వన్ గా నిలిచిందని చెప్పారు. అన్ని రంగాలు అభివృద్ధిలో దూసుకుపోయాయని వెల్లడించారు. ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడిన సమయంలో తెలంగాణలో ఒకటి పాయింట్ పన్నెండు లక్షల తలసరి ఆదాయం ఉంటే కేసీఆర్ పాలనలో మూడు పాయింట్ డెబ్బై లక్షలకు చేరిందన్నారు. ఇప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్ తలసరి ఆదాయం రెండు పాయింట్ యాభై లక్షలు మాత్రమేనని వెల్లడించారు. నిజంగా మీ పరిపాలన గొప్పదే అయితే ఏపీ ఆదాయం ఎందుకు పెరుగుతలేదని ప్రశ్నించారు. ఆంధ్రప్రదేశ్ మీద ఆయనకు ప్రేమ లేకనా లేదా ఎప్పటికైనా హైదరాబాద్కు రావాల్సిందే కాబట్టి ఆంధ్రాను వాడుకుని వదిలేద్దాం అనుకుంటున్నారా అని నిలదీశారు. చంద్రబాబు దీనికి సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు.
ఈ మధ్యన మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి మాటలు వింటుంటే కొన్ని సందర్భాల్లో నవ్వొస్తుంది, కొన్ని సందర్భాల్లో ఆశ్చర్యం వేస్తుంది. ఎందుకులే పట్టించుకో, ఎందుకు వదిలేద్దాంలేమని చెప్పి అనుకుంటే కూడా కొన్ని సందర్భాల్లో ఎందుకో తప్పకుండా మాట్లాడాల్సిన అవసరం ఉందని అనిపిస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు వాస్తవానికి ఏది ఊరికనే మాట్లాడాడు, దాని వెనకాల ఏదో ఉంటుంది. తెలంగాణకు సంబంధించి, హైదరాబాద్ అభివృద్ధికి సంబంధించి చంద్రబాబు మాట్లాడే మాటలు చాలా హాస్యాస్పదంగా ఉంటాయి. కానీ దాంట్లో ఏదో సమ్ మోసపూరితమైన విషయాలు కూడా ఉంటాయి. ఎందుకంటే ఆయన నిన్న మొన్న మాట్లాడింది, మహానాడులో మాట్లాడింది, అసలు అది తెలంగాణకి ఏమాత్రం సంబంధం లేని కార్యక్రమం అక్కడ. కానీ అక్కడ మళ్ళీ నిన్న మాట్లాడుతూ ఇవాళ భారతదేశంలో తెలంగాణ తలసరి ఆదాయం నెంబర్ వన్ ఉంది, కానీ దానికి కారణం నేనే అని మాట్లాడడం, పదే పదే.